స్వామి శరణమయ్యప్ప అని పలుకుతున్నాం కదా, రోజుకి ఎన్నిసార్లు పలకాలి? ఇదేమన్నా లిమిట్ ఉంటుందా, లేదంటే మనం ఎంతైనా స్మరించుకోవచ్చా?
ఈ మాల వేసుకున్నప్పుడు ఎన్నిసార్లు శరణఘోష చెప్పాలి, దీనికి ఏమైనా లిమిట్ ఉంటుందా టైం అని అంటే, మనము ఇప్పుడు భోజనానికి కూర్చుంటాం కదా, ఫస్ట్ పచ్చడి అన్నం, పప్పు అన్నం, సాంబారు, కర్రీసు, మజ్జిగ ఇన్ని తింటున్నాం కదా. ఒక ముద్ద తీసుకునేటప్పుడు ఎన్ని మెతుకులు ఉన్నాయో మనం లెక్క పెడుతున్నామా? ఒక తినే తిండికే ఒక లెక్క లేదు, దైవనామస్మరణకు లెక్కన చెప్పండి. దీంట్లో మాల వేసుకునేటప్పుడు ఏం చెప్తున్నాం? స్వామి నేను మాల వేసుకుంటున్నాను, మీ పేరుతో పిలువబడే నేను సదా సర్వకాల సర్వావస్థలు యందు మీ నామస్మరణ ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప అనే మంత్రాన్ని, తారక మంత్రాన్ని పట్టు విడవక జపించెదను అని మనం ప్రమాణం చేసి ఆ మంత్రంలోనే జపం చేసుకుంటున్నాం. ఎందుకంటే శరణములంటే మరణం లేదు, అయ్యప్ప నామం తారక మంత్రం. ఎన్నిసార్లు వీలుంటే అన్ని నామం చేయండి. ఎక్కువ ఏదైనా మాట్లాడాలనుకున్న సమయంలో కూడా శరణమయ్యప్ప అనండి. ఆ మాట్లాడాలి అనవసరమైన మాటలన్నీ తగ్గిపోతుంది. ఎంత నామస్మరణ చేస్తే అంత స్వామితో కనెక్ట్ అవుతాం. శరణమయ్యప్ప.
గురూజీ గారు, ఇంకొకటి, పెళ్ళైన స్వాములు ఎవరైతే ఉంటారో వాళ్ళ వైఫ్ ఈవెన్ ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు, ఇప్పుడు మాలలు వేసే టైం కాబట్టి, ఇప్పుడు మన తెలంగాణ ఆంధ్రతో పోలిస్తే ఫీమేల్ ఎవరైతే ప్రెగ్నెంట్తో ఉన్నారో అప్పుడు మాల ధరించవచ్చా స్వాములు ఎవరైనా?
ఇక్కడ ఎలా ఉంటుందంటే అండి, మాల వేసుకునేటప్పుడు ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు మాల వేసుకోవచ్చా అనేది ఒక పెద్ద క్వశ్చనే. భార్య ప్రెగ్నెన్సీ ఉంటే భర్త మాల వేసుకోవడానికి లేదండి. ఆవిడ ఒక దీక్ష ఉంది, ప్రెగ్నెన్సీ అనే ఒక దీక్షలో ఉంది. అంటే ఒక శిశువుకి ఒక జననం ఇవ్వడానికి ఆవిడ 9 నెలల దీక్షలో ఉంది. ఆవిడకి ఆ సమయంలో మంచి చెడు అన్ని భర్తనే. ఆ పక్కన ఆ దీక్షలో ఉండగా మీ ఇంటికి రాబోయే వంశోద్ధారకుడు సాక్షాత్ ఆ మణికంఠుడే అనుకోండి, లేదా అమ్మవారే అనుకోండి, ఆవిడ రూపంలో రాబోతుంది, కడుపులో పెరుగుతుంది. అప్పుడు మీరు కూడా ఆవిడకి తగ్గట్టుగా దగ్గర ఉండాలి కదా, ఆవిడ బాధలు అన్నింటిలోనూ. ఆవిడ ఇదిలో ఉండగా నేను దీక్షలో ఉంటానంటే కాదు కదా. ఈ సమయం మీరు కూడా దీక్షనే, ఇదే దీక్ష, అయ్యప్ప దీక్ష ధరిక్కర్లేదు. మీరు కూడా అసలు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ ఏంటంటే గడ్డం మాంసాలు తీయకూడదు, కొండకి ఎక్కకూడదు, ఇవన్నీ శాస్త్రం ఉంది హైందవ సంప్రదాయం, కాబట్టి దాన్ని పాటించండి. గర్భస్త్రీ ఉన్న ఇంటిలో ఉన్న వాళ్ళు 6 నెలలు దాటిన తర్వాత మాల వేసుకోకూడదు. మిగతా వాళ్ళు, భర్త అయితే అసలు కన్ఫర్మ్ అయిన తర్వాతనే మాల వేసుకోకూడదు. కాబట్టి ఎందుకు 6 నెలల తర్వాత మాల వేసుకోకూడదు అంటే, 7వ నెల నుంచి ఎప్పుడైనా ఎనీ టైం ప్రెగ్నెన్సీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి 7వ నెల నుంచి 9 లోపు పిండానికి ప్రాణం వచ్చేస్తుంది. కాబట్టి ఇంట్లో వేరే బంధువులు, అన్నదమ్ములు, అక్క చెల్లెలు, తల్లి తండ్రి అవన్నీ ఉంటారు కదా, మామ అత్త మామ, వాళ్ళందరూ వేసుకోకూడదు 6 నెలలు.